Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల విద్యా సంస్థలపై అధికారుల పర్యవేక్షణ కరువైంది అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసిన తుడుందెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల రవీందర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆయన ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, కరీంనగర్ జిల్లా కేంద్రంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పడిపోతుందని, విద్యాశాఖ అధికారులు ఎప్పటికప్పుడు ప్రైవేటు పాఠశాలలను పర్యవేక్షిస్తూ పుస్తకాలు, యూనిఫామ్ల పేరుతో వ్యాపారం చేస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని, జిల్లా కేంద్రంలో పలు డిఫెన్స్ అకాడమీలు, జూనియర్ కాలేజీల పర్మిషన్ పత్రాలతో నడిపిస్తున్నారని, వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇట్టి విషయంపై ఎన్ఎస్టీవీ ప్రతినిధి కరీంనగర్ విద్యాధికారిని కలిసి వివరణ కోరగా ఆయన సానుకూలంగా స్పందిస్తూ, ఇలాంటి ఫిర్యాదులు తమకు కూడా వచ్చాయని, పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్లు అమ్మే పాఠశాలలపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని, అలాగే జూనియర్ కాలేజీ పర్మిషన్లతో డిఫెన్స్ అకాడమీలు నడిపిస్తున్న విషయంపై తాము విచారణ చేయబడతామని, వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
ఒక్క స్కూలు పర్మిషన్తోని ఒక మూడు నాలుగు స్కూళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా కాలేజీ కూడా అదే తరుణంలో కూడా ఒక పర్మిషన్ తీసుకొని మూడు నాలుగు కాలేజీలు రన్ చేస్తూ ఉన్నారు. మరి ఇది చట్టవిరుద్ధం కనుక వెంటనే ఏదైతే ఉన్నదో పూర్తి స్థాయిలో పర్మిషన్స్ ఉన్నాయా లేవా అనేది పర్యవేక్షణ చేసి బాధ్యులైన వాటి మీద చర్యలు తీసుకొని పిల్లలకు పిల్లలకు న్యాయం చేయాలని చెప్పి ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఇవాళ కాలేజీ లోపల, స్కూళ్ళ లోపల ఒక దోపిడీ వ్యవస్థ జరుగుతూ ఉంది. ఏంటంటే బయట పుస్తకాలు తక్కువ ధరకు దొరుకుతాయని చెప్పి ప్రజలు కొనుక్కుంటా ఉంటే, తల్లిదండ్రులు కొంటా ఉంటే, లేదు లేదు మా కాలేజీలో కొనాలి, మేము ప్రత్యేకంగా ప్రింట్ చేయించినాము, మేము ప్రత్యేకంగా మంచి ముద్రతో మంచి మంచి ప్రింటింగ్ మిషన్తో ముద్ర చేయించినాం, మా కాలేజీలో కొనాలని చెప్పి భయభ్రాంతులు చేసి వాళ్ళు దోచుకుంటా ఉన్నారు. మరి అట్లా ఆ విధానాన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి, దానికి ఒక కమిటీ వేయాలి. కమిటీ వేసి ఎవరైతే స్కూళ్ళల్లో బుక్స్ ఇవాళ అన్నీ అమ్ముతున్నారో, వాటిని స్కూల్స్ బుక్స్ యూనిఫామ్స్ అమ్ముతున్నారో వాటిని వెంటనే రద్దుపరిచి ఆ ఆ కాలేజీలో సీజ్ చేయాలని చెప్పి జూనియర్ కా జూనియర్ కాలేజ్ సంబంధించి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పర్మిషన్ తీసుకుంటారు వాస్తవమే. కానీ board of intermediate junior college permission తీసుకొని ఆ జూనియర్ జూనియర్ కాలేజ్ మాత్రమే నడిపించుకోవాలి. అట్లా కాకుండా దాన్ని డిఫెండ్ డిఫెన్స్ అకాడమీ అని చెప్పి అదనంగా దానికి ఒక కోర్సు చేస్తూ ఉన్నారు. మరి DO గారి దగ్గరకు పోతే DO గారు మాకు సంబంధం లేదంటున్నారు. మరి ఇలా ఈ రకంగా నడుపుతూ ఉంటే మరి ఈ విచ్చలవిడిగా ఆ విద్యా వ్యవస్థను, దోపిడీ వ్యవస్థను ఇలా పూర్తిగా దోచుకున్న పరిస్థితి జరుగుతూ ఉంటే మరి అధికారులు చూసి చూసి చూడనట్టు ఎందుకు ఊరుకుంటా ఉన్నారు? మరి DO గారు దీని మీద చర్యలు తీసుకోవాలి. మరి DO గారు తీసుకుంటారు కనుక మేము కలెక్టర్ గారు కూడా చెప్తా ఉన్నాం, పూర్తి స్థాయిలో కరీంనగర్ జిల్లాలో ఉన్న డిఫెన్స్ అకాడమీకి సంబంధించిన పూర్తిగా వెరిఫై చేసి పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఒకవేళ లేకుంటే క్లోజ్ చేయండి.
ఉన్న వాళ్ళని ఇవ్వాలి. ఎందుకంటే పిల్లల్ని ఇవాళ ఎక్కడి నుంచి మారుమూల ప్రాంతంకి వెళ్ళి వచ్చి నాకు ఇలా గుర్తింపు వస్తుంది, నాకు ఈ డిఫెన్స్ అకాడమీకి సంబంధించిన పర్మిషన్ ఉందని చెప్పి వాళ్ళు ఇలా చదువుకోవడానికి ట్రైనింగ్ చేయడానికి వస్తారు. పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ సంబంధించిన పర్మిషన్స్ ఇస్తూ ఉన్నారు. ఇది చట్టవిరుద్ధం జరుగుతూ ఉంది, ఎక్కడ లీగల్గా లేవు. కాబట్టి స్కూల్స్ కానీ ఇవాళ కాలేజెస్ కానీ పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఒకటే చెప్తా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు, డిఈఓ గారు వెంటనే స్పందించి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేసి ఏవైతే పర్మిషన్స్ లేవో వాటిని వెంటనే రద్దు చేయాలి. పిల్లల భవిష్యత్తు నాశనం చేసే విధంగా చేయొద్దని చెప్పి మేము ఇవాళ జిల్లాధికారులను కోరుతూ, అదేవిధంగా దీన్ని పూర్తి స్థాయిలో ఏదైతే ప్రజలు ఏరికోరు తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని పూర్తి స్థాయిలో విద్యా వైద్యం మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి విధంగా మరి అదేవిధంగా మంత్రివర్యులు మంత్రివర్గ మంత్రివర్గంలో పూర్తిగా కీలక పాత్ర పోషిస్తున్న శ్రీధరబాబు గారు, దుద్దిళ్ళ శ్రీధరబాబు గారు కూడా ఇవాళ పూర్తిగా విద్యా పట్ల వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది. పిల్లల భవిష్యత్తు నాశనం చేసే విధంగా ఉండకుండా ఏవైతే పర్మిషన్లు లేని కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఉన్నాయో వెంటనే వాటిని రద్దు చేయాలి. విద్యా వైద్యం మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెడుతున్నారు, దానికి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అక్రమాన్ని అక్రమ పర్మిషన్ లేని కాలేజీని వెంటనే సీజ్ చేయాలని చెప్పి మేము ఇలా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈరోజు మనకు కొన్ని ప్రజా సంఘాల వాళ్ళు మనకు వాయిస్ ఏమి ఇచ్చారంటే సార్, ఈ ఒకే సర్టిఫికేట్తో రెండు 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 బ్రాంచ్లు నడిపిస్తున్నారని చెప్పేసి, అండ్ కొన్ని స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో బుక్స్, యూనిఫామ్స్ అమ్మడం లాంటివి చేస్తున్నారని చెప్పేసి మనకు వాయిస్ ఇచ్చింది సార్. దీని మీద ఏమన్నా మీరు వివరణ ఇచ్చారు?
ఇది ఇప్పటికే దీని మీద రెండు ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటి నా దృష్టిలో లేవు. దాన్ని ఎంక్వైరీ చేద్దాం. ఆ, దాని ద్వారా మీడియా ద్వారా మా చూసి కంపల్సరీ దాన్ని ఎంక్వైరీ చేయిస్తాం. ఆ, రెండవది ఏంటంటే ఈ పుస్తకాలు రకరకాల వస్తువుల పేరిట స్కూళ్ళల్లో ఆ, కొంత వసూలు చేస్తున్నారు అనేటువంటి కాంప్లైంట్స్ అయితే ఆ, వస్తున్నాయి. దాని మీద నేను అధ్యయనం చేసి వీటిని అరికట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఇవాళ కూడా ఒక ఇద్దరు ఎంఏ వాళ్ళకు కూడా ఆ, చెప్పడం జరిగింది.
సార్
వారి వారి పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళలో జరుగుతున్నాయి. వాటిని ఆ, ఒకసారి మానిటర్ చేసి పరిస్థితిని తెలుసుకోమని చెప్పింది. ఇది సాధ్యమైనంతగా మేము ఆ, ఏ కంప్లైంట్ వచ్చినా కూడా ఎంక్వైరీ చేసేసి తెలుసుకొని అలాంటి కాకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు ఈ డిఫెన్స్ అకాడమీస్, కోచింగ్ సెంటర్స్ అన్నీ కూడా మన అండర్కే వస్తాయి సార్. మరి వీటిలో జూనియర్ కాలేజ్ పర్మిషన్స్ తో డిఫెన్స్ అకాడమీస్ నడిపిస్తున్నారు చాలా మంది. మరి వీటి మీద మీరు ఏ విధంగా స్పందించబోతున్నారు?
వాటిని మనం పరిశీలించాలి. పరిశీలించి మరి అది ఆ మన పరిధిలో మనకు వచ్చేటువంటి వాటిని వేరే వాళ్ళు ఎలా ఇస్తారు అనేటువంటి స్టడీ చేస్తాము. వాటిని కూడా తెప్పించుకొని ఆ, వాళ్ళు ఎలా ఇచ్చారు అనేటువంటి చూసి నిర్ణయం అనేటువంటి తీసుకుంటాం.
ఇప్పుడు మన దగ్గర నుంచి వెళ్ళి ఎన్ని డిఫెన్స్ అకాడమీస్ కి పర్మిషన్ ఉన్నది సార్?
మన దగ్గర నుంచి ఇప్పటి వరకు మన ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఒక నాలుగింటికి ఆ, ఇచ్చినట్టు
ఓకే.
రికార్డ్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు సరే, మరి ఒక్క పర్మిషన్తో రెండు మూడు బ్రాంచ్లు నడిపించే వాళ్ళ మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అదే ఇప్పుడు మీరు ఆ అన్నం ద్వారానే తెలుస్తుంది. అలాంటివి జరిగినట్లయితే ఖచ్చితంగా మేము సంబంధిత ఇన్స్పెక్టింగ్ అథారిటీకి ఆదేశాలు ఇచ్చి వాటిని వెరిఫై చేస్తాం.
Okay, thank you sir.